అందరికీ నమస్కారం. ఈ వీడియోను షేర్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఈ వీడియోపై కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కు సపోర్టును ఇవ్వండి. ఓం మాత్రే నమః. డిసెంబరు పదహారు నుండి ప్రారంభమయ్యే ధనుర్మాసంలో గ్రహ సంచారం ప్రకారం ధనుర్రాశి, కుంభరాశి, మీనరాశి వారికి ఈ ఫలితాలు క్రింది విధంగా ఉన్నాయి. ముందుగా ధనుర్రాశి తీసుకుంటే మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం. వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు సమానంగా ఉన్నాయి. ఈ రాశి వారికి ధనుర్మాసంలో వ్యాపారం, కొత్త ప్రాజెక్టుల ప్రారంభం విషయంలో చాలా మెరుగైన అంశాలు కలిసి వస్తాయి. సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థికంగా నిలదొక్కుకుంటారు ఆర్థికంగా నిలదొక్కుంటారు. స్టాక్ మార్కెట్ విషయంలో ఎవరిని నమ్మరాదు. నిర్ణయాలు మీరు స్వతంత్రంగా ఆలోచించి తీసుకుంటే మంచిది. ఉద్యోగుల విషయంలో కొన్ని వ్యతిరేక పరిస్థితులు ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ రాశివారు దైవారాధన చేయడం వల్ల మరియు ఆలయాల్లో పూజలు చేయడం వల్ల శుభం జరగవచ్చును. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు పాదములు. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగుగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ ధనుర్మాసంలో గతంలో ఉన్న పరిస్థితులు మెరుగవుతాయి. ఆర్థికంగా ఇంకా మీకు వ్యతిరేక ఫలితాలు కనిపిస్తాయి. కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడవచ్చు. ఎటువంటి అనవసరమైన వాగ్వాదాలు చేయకుండా సహనం పాటించడం మంచిది. ఈ రాశివారు ఆదిత్య హృదయం, విష్ణు సహస్రనామం పఠించాలి. ధ్యానం చేయడం మంచిది. మీనరాశి పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు. వీరికి ఆదాయం మూడు, వ్యయం ఐదుగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ ధనుర్మాసంలో పరిస్థితులు వ్యతిరేక ఫలితాలను ఇస్తాయి. సమాజంలో గౌరవం తగ్గుతుంది. ఆర్థిక వ్యవహారాలు ప్రతికూలంగా ఉండవచ్చు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ వర్గాలకు సామాన్య ఫలితాలుగా ఉంటాయి. అలాగే కొత్తగా ప్రారంభించే కార్యక్రమాలను కొంతకాలం వాయిదా వేయడం వలన మం వాయిదా వేయడం మంచిది. ఈ రాశివారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాలలో పూజలు జరిపించడం చాలా శుభసూచకం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్కు సపోర్ట్ ఇవ్వండి. Thank you.